Happy women's day. అందరు గట్టిగా అనాలి madam. Happy women's day, happy women's day అందరు కూడా.
అది అలా మనం దిశ అంటే ఏంటో మనం బయట చూపించాలి. ఇంకా విలేజ్లలో కూడా చాలా మంది ఉన్నారు తెలవని వాళ్ళు, అలా కూడా వెళ్తున్నాము, చేస్తున్నాం సార్.
ఏమి లేదు, ప్రతి మండలంలో మనం కమిటీలు వేయడం దేనికంటే మన దిశ స్ట్రెంత్ పెరగాల, ఎక్కడ చూసినా మన వాళ్ళు కనబడాలన్న లక్ష్యం నాది కాదు.
అవును సార్,
ప్రతి మండలంలో వేస్తే ఏంటంటే ఆ మండలంలో ఎవరైనా విక్టిమ్స్ ఇష్యూస్ ఉంటే ఆ మండలంలో ఉన్న వాళ్ళు వాళ్ళ సమస్యలు తీరుస్తారన్న ఉద్దేశంతో ప్రతి చోట ఉండాలన్నదే నా సంకల్పం.
అవును సార్. అలానే అందరికీ చాలా సంతోషంగా ఉందమ్మా నాకైతే. మీరు అందరూ ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చారు. అశ్వరావుపేట ఎక్కడుంది, కరకగూడెం ఎక్కడుంది, చర్ల ఎక్కడుంది, అంత దూరం నుంచి కూడా ఒక బాధ్యతగా మీరందరూ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా సార్కి మాత్రం చాలా నా సంతోషంగా ఉంది సార్ మీరు వచ్చినందుకు.
అలా ఏం లేదమ్మా, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ.
సార్
గాడ్ బ్లెస్ you. మా సపోర్ట్ ఎప్పుడు అందరికీ ఉంటుంది.
ఉండాలి సార్, మీరు ఒక దేవుడు సార్ మాకు. మీరు మాకు సపోర్ట్ చేస్తున్నారు, మేము కూడా మీరు మాకు ధైర్యాన్ని ఇస్తున్నారు. ఆ ధైర్యం మేము, మేము ఇంకా కూడా ముందుకు తీసుకువెళ్తున్నాం సార్. ధైర్యం నిండిపోయింది సార్, ఇప్పటికే చాలా ధైర్యం వచ్చేసింది.
ఇక్కడ బోనాలు జరుపుకుంటారా కొత్తగూడెంలో?
జరుపుకుంటారు సార్.
ఆ పోతురాజు ఆవేశం ఎగు ఎగురుతున్నాడు. అట్లా మన దిశ ప్రొటెక్షన్లో కొన్ కొంతమంది అప్పుడప్పుడు ఏంటంటే కొంచెం సిగమూగుతుంటారు.
అట్లే అట్లా ఏముండదు సార్.
మనం ఏంటంటే అప్పుడు పోతురాజు ఎగురుతుంటే కొరడా దెబ్బ వీపు మీద పడితే మంచిదని పోయి ఇట్లా కొట్టించుకుంటాం కదా. మనం కొట్టించుకోకుండా మనం ఆ విషయం తెచ్చుకోకపోతే చాలు, సిగమూగుతారు కాసేపు, తర్వాత అలసిపోతారు, ఆ తర్వాత ఏమక్క అంటారు, ఏం చెల్లి అంటారు.
అవును సార్,
సరేనా?
సరే సార్.
ఆ, ఇన్- ఇన్- ఇందులో ఎక్కువ దిశ ప్రొటెక్షన్ సిగమూగేది ఎవరు?
సార్ ఇంకొకటి ఏంటంటే సార్, సార్ ఇంకొకటి ఏంటంటే
నా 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 కాదు, నా పక్కనే కూర్చుంది. నేను హాఫ్ అన్ అవర్ నుంచి చూస్తున్నా, ఆల్ సైలెంట్ ఆల్ సైలెంట్ ఉంటుంది ఎందుకు అని ఇగో ఇట్లా ఎత్తికినా నా పక్కన చూస్తే అంత.
సార్ ఇంకొకటి ఏంటంటే.